అందరికీ నమస్కారం అండి. మా వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి వారి గురించి ఈరోజు 2025 సంవత్సరంలో పూర్తిగా ఏం జరగబోతుంది, ఈ రాశి వారికి ఏ పని చేస్తే బంగారము, డబ్బులు, కుబేరుడే స్వయంగా వచ్చి ఇంట్లో నిలబడతాడు, ఏ స్త్రీ పరిచయం వల్ల ఇబ్బందులు జరుగుతాయి, మీ ఈ 2025 సంవత్సరం స్త్రీ పరిచయం వల్ల ఎలాంటి మలుపులు తిరగబోతుంది, ఏది పాటిస్తే మీకు పట్టిన శని పోతుంది అనేది ఈ వీడియో ద్వారా పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సుత్తి లేకుండా సూటిగా ప్రతి ఒక్క అంశం గురించి, ప్రతి ఒక్కరి గురించి, వ్యవసాయం, ఆరోగ్యం, విద్యార్థులు, ప్రతి ఒక్క దాని గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.
జాతకం, ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. ఉన్నత విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, దాంపత్య సమస్యలు, పునర్వివాహం, కోర్టు కేస్, ఆరోగ్యం, స్త్రీ ప్రేమ, విదేశీయానం, ఆర్థిక ఇబ్బందులు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, మిషనరీ, కాంట్రాక్ట్, వ్యాపార లాభం.
తులారాశి వారి గురించి చూసుకున్నట్టయితే వీరు ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో తులదూగబోతున్నారు. ఎందుకనగా వీరు పట్టిందల్లా బంగారమే కానుంది. వ్యాపారస్తులకి తిరుగుండదు. ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా లాభం చేకూరబోతుంది. వీరి జీవితంలో ఎన్నో విధాలుగా రుణ బాధలకి, ప్రస్తుత ఈ 2020 ఎన్నో ఇబ్బందులకి, సమస్యలకి, డబ్బు విషయంలో, లక్ష్మీ విషయంలో ఎన్నో రకాల సమస్యలు, అప్పులు, తీసుకున్న అప్పులు తీరకపోవటం, ఇలాంటి ఇబ్బందులు పడుకుంటూ, సమస్యలు పడుకుంటూ ఉన్నారు. అవన్నీ 2025 సంవత్సరంలో ఖచ్చితంగా తీరతాయి అనే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి పట్టిందల్లా బంగారం అవుతుంది. బిజినెస్ని పలు పలు విధాలుగా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఏ రిస్క్ అయినా పర్వాలేదు, 100% మీరు నమ్మకంగా పెట్టండి. మీకు లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ చెంతనే ఉంటుంది. మీ ఇంటి నిండా డబ్బే డబ్బు, పట్టిందల్లా బంగారం కాదు. మీరు భూమిని కూడా కొనుక్కుంటారు. గృహాలు ఆగినోళ్ళు, ఇల్లు నిర్మాణం గురించి చూస్తున్నారు, ఇల్లు ఎప్పటి నుంచో కట్టుకోవాలని బాధలు పడుకుంటూ ఉన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇంటిని విషయాల్లో కూడా బంగారంలాగా అయిపోతుంది. గృహప్రవేశాలు చేస్తారు, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు. అలాగే మోటార్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకు కూడా ఒక కారు రెండు కార్లు అవుతాయి, రెండు కార్లు మూడు కార్లు అవుతాయి. కారు లేకుండా ఉన్నవాళ్ళు కారు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. ఏదో చెబుతున్నారా గురువు గారు మా పరిస్థితి ఏందని కాదు, కంపల్సరీ మీకు అనేది శని వీడుతుంది, మీరు కొనుక్కుంటారు.
ఆల్రెడీ ఒక కారు ఉన్నోళ్ళు రెండు కార్లు, రెండు కార్లు ఉన్నోళ్ళు మూడు కార్లకు వెళ్ళబోతున్నారు. ఇది ఖచ్చితంగా జరగబోతుంది. అలాగే వీరు అనేది స్త్రీ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఒక స్త్రీ పరిచయం వీరి జీవితాన్ని ఇబ్బందికి గురి చేయబోతుంది, అవమానాలు పెట్టబోతుంది, నలుగురిలో సమస్యలకు గురి చేయబోతుంది. కావున ఆ స్త్రీ విషయంలో జాగ్రత్త వహించాలి. స్టూడెంట్లకి అన్ని విధాలుగా అన్ని రకాలుగా నెంబర్ 1గా ఉంటుంది. చదువులో ముందుకెళ్తారు. చదువు విషయంలో అసలు భయపడాల్సిన అవసరమే లేదు. అలాగే ఎగ్జామ్ రాసేవాళ్ళు ఉద్యోగం గురించి వాటి విషయాల్లో కూడా వీరికి అనేది ముందుగా వెళ్ళబోతున్నారు, ముందుకు సాగబోతుంది. ప్రేమించుకున్న వాళ్ళ గురించి చూసుకుంటే ప్రేమ విషయంలో సమస్య లేదు, కానీ వీళ్ళకి వీళ్ళకే గొడవలు అయ్యి నువ్వు సమస్యలు అనేది గురయ్యేది కనిపిస్తుంది వాళ్ళల్లో వాళ్ళకి. కావున మూడో వ్యక్తి వచ్చే అవకాశాలు ఉంది. ప్రేమ విషయంలో సమస్యలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తుంది. అలాగే శని ప్రభావంలో వీరు ఎవరిని నమ్మకోకుండా బిజినెస్లో ముందుకు వెళ్ళాలి. వీరు అనేది రుణ బాధలను అనేది తీర్చుకోవాలి. వీరి గతంలో వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా ఎవరైనా వీరికి సహకరించిన వాళ్ళకి వీళ్ళు రుణపడి వీరు రుణం తీర్చుకున్నట్లయితే మీకు ఏడు నాటి శని కాదు, పట్టిన శని వీడిపోయి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మిమ్మల్ని ఆపే వాళ్ళే లేరని చెప్పొచ్చు. అలాగే వ్యవసాయం విషయాల్లో వ్యవసాయంలో గతంలో ఇబ్బందులు పడ్డవాళ్ళు రైతులు, రైతే రాజు, జై కిసాన్ జై జవాన్. ఆ రైతులకు అనేది పట్టిన ఇబ్బందులు చికాకులు ప్రతిదీ వీడనుంది. అన్ని విధాలుగా అన్ని రకాల మంచి జరగనుంది. రైతులు ఎవరైనా సరే వాళ్ళు పడే కష్టానికి పదింతలు వందింతలు మంచి జరగబోతుంది. అలాగే చిరు వ్యాపారస్తులు కూడా వీళ్ళు అనేది దాచిపెట్టుకొని లోన్లు, కోర్టు సమస్యలని, కుటుంబ సమస్యలను ఉన్నవాళ్ళు కూడా తులారాశికి సంబంధించిన వాళ్ళు ప్రతిదీ అనేది దాని నుంచి బయటికి రాబోతున్నారు. కాకపోతే వీళ్ళకనేది ఒంటరిగా ఉండటం, పక్కన వాళ్ళ గురించి ఆలోచించటం, బంధుప్రీతి వర్గప్రీతి ఎక్కువ. దాని మూలాన వీళ్ళు సమస్యలకు గురవుతూ ఉంటారు. సమస్యలు అనేది వీళ్ళు తెచ్చుకుంటూనే ఉంటారు. కావున వీళ్ళు వీళ్ళ స్వార్థం గురించి ఆలోచిస్తే వీరి జీవితం 2025లో నెంబర్ 1గా ఉండబోతుంది.